ఈ మోహన్ అనే వ్యక్తి ఇంతమంది గ్యాదర్ చేయడానికి ఒక్క రెండు మాటల్లో చెప్పిస్తాను. అతివృష్టి అనావృష్టి అనేది కామన్గా వస్తుంటుంది ప్రకృతిలో. మహబూబ్నగర్ జిల్లాలో వెనుకబడిన జిల్లా దాదాపుగా అతివృష్టి అనావృష్టి అక్కడనే వస్తుంటుంది. అక్కడ ఉన్నట్టు రైతు వలసపోతూ ఉన్నారు హైదరాబాద్కి, పంటలు పండట్లేదు, వ్యవసాయంలో ఏం గిట్టుబాటు రావట్లేదు, వలసలు వెళ్తూ ఉన్నారు. ఒక రైతు మాత్రము రోజు నాగలి కట్టుకొని పొలం దున్నుతా ఉన్నాడు. ఆ విధంగా మూడు సంవత్సరాల పాటు ఆ రైతు అలాగనే తన నాగలిని పట్టుకొని దున్నుతా ఉన్నాడు. దేవతలు పైనుండి విచిత్రమైన సంఘటన ఏంటంటే, ప్రతి రైతు హైదరాబాద్ పారిపోతూ ఉంటే ఈ ఒక్క రైతు మాత్రమే ఎందుకు పొలం దున్నుతాడు అనేసి వాళ్ళు మారువేషంలో మానవ రూపంలో వచ్చి కింద ఆ రైతును అడిగితే ఆ రైతు ఒక మాట అన్నాడు, నేను ఒక రైతుగా నా వృత్తి ఏంటి నాయనా, రైతుగా నేను నాగలి బట్టి దున్నాలి, ఆ రైతు అనే వ్యక్తిని కాబట్టి నా వృత్తిని నేను మర్చిపోవద్దనే ఈ నాగలి దున్నుతున్నాను అని ఒక మాట చెప్తారు. అప్పుడు ఆ దేవతలు తథాస్తు అని చెప్పేసి వాళ్ళను కూడా వాళ్ళ రూపాన్ని మార్చుకొని, అరే మనం కూడా మన రూపంలో వర్షం కురిపించాలి కదా, వర్ష వర్షం కురిపించలేదు కాబట్టి రైతు ఇంత ఆవేదన పడతాడు కాబట్టి వర్షంని మనం మర్చిపోయాం కాబట్టి ఆ వర్షాన్ని కూడా మనం రప్పించాలని చెప్పేసి ఆ రోజు వర్షాన్ని రప్పిస్తారు. ఆ రైతు పడిన బాధలు ఆవేదన ఎంతైతే ఉంటుందో ఈ వ్యవస్థను ఏర్పాటు చేయడానికి నా వంతు కృషి అలా ఉంది అని చెప్తున్నాను. ఒక దశలో ఈ ప్రోగ్రాం నైన్టీన్ నాడు ఫిక్స్ చేశారు. నేను పద్దెనిమిది తారీఖు నాడు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాను. ఒక్కటే నిమిషం మధు గారి భావాలను ఒక నిమిషం చెప్తా. నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ పెడితే ప్రోగ్రామ్ చేసేది ఎవరు, మోహన్ అన్నాడు. అప్పుడు నేను అనుకున్నా, అచ్చా అచ్చా మోహన్ అనే వ్యక్తికి ఒక స్థానం ఉంది, ఒక ప్రోగ్రాం నడపాలంటే మోహన్ అనే వ్యక్తి అవసరం ఉన్నాడు అనేటువంటి ఒకే ఒక సిద్ధాంతంతో, ఒకే ఒక గైడ్లైన్స్ తోటి సురేష్ సార్ ఒకటే చెప్పారు, మోహన్ మాత్రమే చేయగలుగుతాడు, వేరే వాళ్ళు చేయలేరు అని ఒక మాట చెప్పినందుకే ఈరోజు మీకు వంద మందిని కలపగలిగాను. వంద మందిని కలిపినందుకు ఈ స్టేజ్ ఇంత అలంకరణ అయింది. ఆ స్టేజ్లో జయగాలి గ్రూపు మా ప్రెసిడెంట్ గారు సురేష్ అన్న రావడం, ఇక్కడ ఉన్నట్టు వక్త శ్రీనివాస్ గారు రావడము, అక్కడ ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ తండ్రి రావడము, అక్కడ ఉన్న మా లేబర్ కమిషనర్ రావడం, అక్కడ ఉన్న మా బద్యానాయక్ అన్న, ఒక్క నిమిషం బద్యానాయక్ అన్న గురించి నేను చెప్పాలి, ఎందుకంటే చెప్పకుంటే రిటైర్మెంట్కు అన్నకు నాకున్న బంధం చెప్తా. అన్నగారు హాస్టల్లో ఉన్నప్పుడు దాదాపుగా లీడర్గిరి చేసేవాళ్ళు. నేను అదే హాస్టల్ ఉంటూ వీళ్ళతో, అంటే వీళ్ళు టెన్త్ ఉన్నప్పుడు నేను సెకండ్ క్లాసు థర్డ్ క్లాస్ ఉండి ఉంటాను. వాళ్ళ తమ్ముడు రాములు నాయక్ ఇప్పుడు ఏఎస్ఐగా పనిచేస్తున్నాడు. మేమిద్దరం క్లాస్మేట్స్. ఆకలి అవుతున్నప్పుడు చిన్న దొంగతనం చేయడం జరిగింది. నేను రాములు ఇద్దరం కలిసి. ఏం దొంగతనం చేసినామయ్యా అంటే, స్కూల్లో సాయంకాలం పూట మనకు స్నాక్స్ ఇచ్చేవాళ్ళు.
ఆ స్నాక్స్ మాకు లేకపోవడం వల్ల మేము ఇద్దరం కలిసి దొంగతనానికి వెళ్ళాము స్కూల్కి. ఆ దొంగతనం చేసి దొంగతనం చేసేటప్పుడు ఏం జరిగిందంటే, మనం మొలతాడుకు తాళం చేతులు అనుకుంటాం చిన్నప్పుడు. ఈ మొలతాడు నుంచి తాళం తీయకుండా ఆ మొలతాడుతో తాళం అందులో వేస్తే ఆ లాక్ ఓపెన్ కాలేదు. ఆ లాక్ ఓపెన్ కానందుకు ఆ మొలతాడు అట్టనే తెంపేసి వచ్చేసినాం. ఆ దొంగతనం మాకు ఏర్పడిన తర్వాత బద్యానా కన్నా వాళ్ళ తమ్ముని కొట్టిండు కదా రాములుని, మామూలుగా కొట్టలేదండి అన్న, మీకు గుర్తుండాలి ఈ సంఘటన. అప్పుడు లాల్ సింగ్ సార్ మాకు వార్డెన్. నేను నాలుగు క్లాసుల వరకు, అంటే ఒకటో తరగతి, రెండవ తరగతి, మూడో తరగతి, నాలుగో తరగతి వరకు నాకు హాస్టల్లో పేరు రాలేదండి. అప్పుడు స్కాలర్షిప్ సారీ పోస్ట్ మన సబ్బు బిల్లు ఎనిమిది రూపాయలు ఇచ్చేవాళ్ళు. నా హాస్టల్లో నూట ఇరవై రెండు నెంబర్ ఒకటో తరగతిలో, రెండవ తరగతిలో నూట పంతొమ్మిది నెంబర్. అయితే వీళ్ళందరూ వరుసగా ఎనిమిది రూపాయలు తీసుకుపోయేవాళ్ళు, నాకు మాత్రం ఎనిమిది రూపాయలు రాకపోతుండే. నాకు పరశురామ్ అన్న ఉండే మా పెదనాన్న కొడుకు, అరే నీకు ఎనిమిది రూపాయలు రాలే కదా అంటుంటే నేను ఏడ్చుకుంటూ కూర్చునేవాడిని. ఆ విధంగా నాలుగు సంవత్సరాల తర్వాత మన లాల్ సింగ్ వర్కరు, జగరాం వర్కరు నాకు దేవుళ్ళు అయ్యారు. ఆ నాలుగు సంవత్సరాలు అన్నం వాళ్ళు పెట్టారు నాకు. హాస్టల్లో పేరు లేకున్నా నాకు అన్నం పెట్టినటువంటి గొప్ప వ్యక్తి లాల్ సింగ్ అన్న, జగరామ్ అన్న, రామ్కోటి అన్న కూడా. వీళ్ళ దగ్గర నేను నేర్చుకుంది ఏంటంటే, ఒక పెద్దమ్మ ఉండే మన లేడీ, ఎవరంటే ముసలాం పేరు శకుంతల కలమ్మ ఉండే కదమ్మా మన హాస్టల్ పక్కన, చంద్రకళ. సో ఫోర్త్ క్లాస్లో ఇన్సిడెంట్ ఏంటంటే, లాల్ సింగ్ అని అప్పుడు అంటుండేవాడు, నువ్వు వాళ్ళే వాళ్ళ సార్ బిడ్డనే పెళ్లి చేసుకోవాలి మోహన్ అంటుండే. అప్పట్లో ఒకటో తరగతిలో నేను చేయనప్పటి నుంచే స్టార్ట్ చేసిండు, నువ్వు వాళ్ళే నా బిడ్డనే పెళ్లి చేసుకోవాలని. ఏందబ్బా ఇదని చెప్పేసి నేను ఏం చేసేవాడిని, వాడే వాళ్ళే సార్ ఫిఫ్త్ క్లాస్లో వాడడానికి వచ్చాడు అంటే మా గట్టుపల్లికి. నా పొరపాటు దురదృష్టము ఎయిత్ ఎయిత్ క్లాస్లో నేను నేను వార్డెన్ సార్ ఇద్దరం గొడవ పెట్టుకున్నాను. వాళ్ళే సార్ మీద నేను ఆర్డీఓ మీద ఆర్డీఓ తోటి కంప్లైంట్ రాశాను. ఏమని, మా వార్డెన్ సార్ పట్టించుకుంటలేడు, పందికొక్కులు గెలకలని మా హాస్టల్కి వస్తున్నాయని కంప్లైంట్ రాశాను ఆర్డీఓ గారికి. చండూరులో ఉండే ఆర్డీఓ ఆఫీస్. అప్పుడు వాళ్ళే సార్కి స్కూటర్ ఉండింది. అతను వెళ్ళి ఐదు వందల రూపాయలు ఇచ్చేసి ఆ లెటర్ తీసుకొచ్చాడు. ఈ హ్యాండ్ రైటింగ్ ఎవరిదిరా అని గుర్తుపడితే మోహంది. నన్ను చితక బాధిండు కదా అయ్యా అంటే మామూలుగా కాదు. ఆయన కాయ సమయం లెక్కడి అతని మారతో బెందులు మామూలుగా లేవు. అది అయిపోయింది. సెవెంత్ క్లాస్లో దొంగతనం చేసినాం. ఏం దొంగతనం చేసినాం? మళ్ళా ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాము రొట్టెల కోసం. అది దురదృష్టం కొద్దీ ఈ లాల్ సింగ్ అన్న మా వార్డెన్ సార్ని రూమ్లో తీసుకెళ్ళిండు. బియ్యం గింజలు ఇక్కడ ఎందుకున్నాయి రా అని అడిగిండు. ఏమో సార్ అంటే పెట్టే పొల కొడితే మా ఏడు గ్లాసులు దొరికినాయి బియ్యం గ్లాసులు. ఆ రోజు కొట్టిండయ్యా, అది కొట్టుకొచ్చుకున్నాం. మళ్ళీ ఎయిత్ క్లాస్ నాడు నేమ్ స్పెల్లింగ్ అడిగిండు. నేమ్ స్పెల్లింగ్ మాకు అప్పటికి రాదు సార్, ఎన్ఏఎంఎన్ మాకు రాదు. కానీ కొర్ర రామదాస్ అనే వ్యక్తి బీహెచ్లో జాబ్ చేస్తున్నాడు, ఆయన ఒక్కటి చెప్పగలిగిండు. ఆయన ఎట్లా చెప్పగలిగిండు అయ్యా అంటే పక్కోళ్ళు చెప్పిండు.
ఇది అయిపోయింది. టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత మేమందరం విడిపోయినాం. ఎయిత్ క్లాస్లో మేము కొట్లాడుకున్నాం, నేను వాళ్ళే వాడని గారు. టెన్త్ క్లాస్లో వెళ్ళిపోయినాం. డిగ్రీ అయిపోయింది. బీఏడిలో సోషల్ ఎగ్జామ్ రాసుకుని ఇంటికి వస్తుంటే జనగాం దగ్గర కలవడం జరిగింది. స్కూటర్ మీద వస్తుంటే నన్ను లిఫ్ట్ లిఫ్ట్ అడిగితే వాళ్ళే సార్ నాకు లిఫ్ట్ ఎక్కిస్తాడబ్బా, కొట్లాడుకున్నాం కదా అని చెప్పి బండి మీద ఎక్కించుకున్నాం. ఎక్కించుకున్న తర్వాత ఒక వారం రోజుల్లో పెళ్లి సంబంధం రమ్మన్నారు. పెళ్లి సంబంధం రమ్మడం ఏంటి, ఇన్ని రోజులు కొట్టింది కదా మనల్ని, వీళ్ళ బిడ్డ నేనే పెళ్లి చేసుకోవాలని చెప్పేసి అలా కొద్దిగా కాంట్రవర్షన్ చేసుకుంటే రమణ సార్ వాళ్ళ బిడ్డ ఉండే సంబంధం కోసం రమణ సార్ బిడ్డ కోసం అని వచ్చాను కొర్రగడ్డ దండకు. అక్కడ ఆంగోత్ హాతీరామ్ ఉన్నాడు, ఇప్పుడు మేస్త్రి వర్క్ చేస్తాడు. అతను నుండి ఏమన్నాడంటే, నువ్వు కొద్దిగా వాళ్ళేవాడు సార్ బిడ్డను ఒకసారి చూడబ్బా అన్నాడు. సరే అని స్కూల్ దగ్గరికి వెళ్ళేసి, అమ్మాయి అప్పుడు టెన్త్ చదువుతుంది, శోభారాణి నా భార్య పేరు, సరే అని చెప్పి ఓకే అనుకున్నాను. అనుకున్న తర్వాత పెళ్లి సంబంధం అయింది, మ్యారేజ్ అయిపోయింది. మేము ఇప్పుడు హాయిగా హ్యాపీగా చదువు నేర్పిన వ్యక్తి, అన్నం పెట్టిన వ్యక్తి, బిడ్డ వ్యక్తి వ్యక్తి ఒక్కడే ఒకడు వాల్యనాయక్ గారు. సో మీకు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే వాల్యనాయక్ సార్ అందరూ గుర్తు చేశారు. వాల్యనాయక్ సారు, లాల్ సింగ్ సారు, సామా సారు, రమణ సార్ వీళ్ళు లేకుంటే నిజంగా మనం ఇక్కడ లేము. నాలుగు పిల్లర్స్ ఎక్కడైతే ఉన్నాయో ఇక్కడ కూడా నాలుగు పిల్లర్స్ తయారయ్యాయి. సురేష్ గారు, మధు గారు, శంకర్ గారు, కేలోత్ మోహన్ పాండు గారు. ఈ నాలుగు పిల్లర్స్ నాకు ఊపిరి ఉన్నంత వరకు, నా retirement ninety two thousand thirty ఫోర్లో ఉందండి, ఇంకా టెన్ ఇయర్స్ ఉంటా. టెన్ ఇయర్స్లో కనీసం టెన్ టైమ్స్ ఇట్లా బ్యానర్ వస్తుంది ప్రతి సంవత్సరానికి. ఆఫ్టర్ రిటైర్మెంట్ చనిపోయేంత వరకు బీన్ అనే సంస్థకు నేను వారసుని. ఈ సంస్థకు ఈ రోజు నుంచి రాధానగర్ తండకు, ఢాక్ తండ రెండు స్కూల్కి నేను అడాప్ట్ చేసుకుంటున్నాను. రెండు పాఠశాలను, అక్కడ మౌలిక వసతులు, స్టూడెంట్ కావాల్సిన వస్తువులు, నేను సురేష్ సార్ ఇద్దరం కూడా ఢాకు తండ, రాధానగర్ తండని దత్త తీసుకుంటున్నాం. మా భాగ్యనాయక్ సార్ని కాదని, భాగ్యనాయక్ సార్ చాలా చేసిన ఆ స్కూల్కి మీకు వేరే రెస్ట్ ఇస్తున్నాం సార్, మీరు ఏమనుకోకండి, మేము దత్త తీసుకుంటున్నాము. అక్కడ పదకొండు మంది విద్యార్థులు ఉన్నారు, పదకొండు మందికి చంద్రకళ అనే శైలజ అనే టీచర్ ఉంది, అక్కడ అంగన్వాడీ సెంటర్ ఉంది, అక్కడ ఆరుగురు పోరలు ఉన్నారు, మొత్తం పదిహేడు మంది ఉన్నారు. వాళ్ళకి అన్ని సామాన్లు కొనిపెట్టాము. అతి త్వరలో గ్రూప్లో మెన్షన్ చేస్తాము. దయచేసి మీరు కూడా మీ పక్క తండ్రనో, మీ పక్క ఇంట్లోనో, మీ పక్క ఊర్లోనో ఉన్న పిల్లల్ని ఆదుకోండి. ఇప్పటి పిల్లలే రేపటి మనలాగా ఉంటారు, మనం ఉంటాము, మనం చనిపోతాము. చనిపో పుట్టినవాడు చచ్చగా చనిపోక తప్పదు, జాబ్లో ఎక్కిన వాడు రిటైర్డ్ కాక తప్పదు. కాబట్టి దయచేసి నా ఆవేదనను అర్థం చేసుకోండి. మీరందరూ కూడా హ్యుమానిటీ గ్రౌండ్లో pay back to the society, pay back to the society, doctor B R Ambedkar గారి నినాదాన్ని మీరు అంగీకరించాలి. మీరు తప్పకుండా సేవలు చేస్తారని మనస వాచ కర్మైన తలుచుకుంటూ ఈ